కూటమికి మాజీ సీఎం వైఎస్ జగన్ వార్నింగ్ ఇచ్చారు. మీరు ఏ బుక్కులో పేర్లు రాసుకుంటారో రాసుకోండి అంటూ ఓ రేంజ్లో రెచ్చిపోయారు. నేను సీఎం అయ్యాక సినిమా ఎలా చూపించాలో అలా చూపిస్తానని వార్నింగ్ ఇచ్చారు జగన్. నేడు తాడేపల్లిలో వైఎస్ జగన్ అత్యవసర సమావేశం జరిగింది. కోనసీమ జిల్లా రామచంద్రాపురం మున్సిపాలిటీ, పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మున్సిపాలిటీ, శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లతో వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో ఈరోజు వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడారు. మేము మాత్రం అన్యాయం చేసిన వాళ్లకు సినిమా చూపిస్తాం. ఎవడిని వదిలిపెట్టేది లేదన్నారు. ఒక్కొక్కడికి సినిమా ఎలా చూపించాలో అలా చూపిస్తానని హెచ్చరించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ రిటైర్డ్ అయినా సరే లాక్కుని వస్తా. అదే దేశం విడిచిపెట్టి వెళ్ళినా సరే రప్పిస్తామన్నారు. అన్యాయాలు చేసిన వారిని సినిమా చూపిస్తామని తెలిపారు. అలాగే రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను చంద్రబాబు నాశనం చేస్తున్నారని జగన్ తనదైన స్టైల్లో చంద్రబాబుపై విరుచుకుపడ్డారు.